Hello hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ Tomato pachadi అండి. Tomato పచ్చడికి నేను ఇలా తరిగి పెట్టుకున్నాను. 1.25 కేజీ తీసుకున్నాను టమాటాలు. దానికి కావాల్సినవి పొడికి వేయించుకుంటాం. ఫస్ట్ ఎలా చేయాలో చూపిస్తాను. నేనైతే పొయ్యి మీద చేస్తున్నాను. ఇది బాగా లేట్ అవుతుంది, అందువల్ల పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. కొంచెం ధనియాలు వేసుకుందాము. ధనియాలు అయితే కొద్దిగా సరిపోతాయి. ఆవాలు కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. జీలకర్ర అండి, కొద్దిగా మెంతులు అన్నీ ఏం చేసుకున్నాము. ఇవన్నీ వేయించుకొని పొడి కొట్టుకోవాలండి. ఇప్పుడు తిరగమాతకు పెట్టేద్దాము. ఆయిల్ అయితే 1/4 కిలో ఆయిల్ పోసుకోవాలి. చింతపండు 100 గ్రాములు నానబెట్టుకోవాలండి. నానబెట్టేసి తిరగబాతు చేసుకుంటాం మనము. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. టమాటాలు వేసేద్దాం. ఒక 10 నిమిషాలు ముందే కట్ చేసి పెట్టుకున్నామంటే ఆ నీరంతా దిగిపోతుంది, తొందరగా వాడుతుంది. అయినా హాఫ్ అన్ అవర్ పట్టేస్తుందండి. హాఫ్ అన్ అవర్ పైనే అయిపోద్ది. ఎక్కువ తేమ ఉంటుంది కదా, మొత్తం వాడిపోవాలి, ఇలాగే వాడాలి. స్టవ్ మీద అయితే లేట్ అవుతుంది కదా, అందుకే పొయ్యి మంటేస్తున్నాను నేనైతే. పొయ్యి లేని వాళ్ళు స్టవ్ మీద అయినా చేసుకోవచ్చు. మూత పెట్టకుండా ఇలాగే మగ్గనియ్యాలండి. పసుపు వేసేద్దాము, తొందరగా మగ్గిపోతుంది.
1.5 స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలి. బాగా వాడ్చుకోవాలండి. టమాటాలు అంతా మెత్తగా అయిపోవాలి ఇలాగే. చూడండి, ఇలాగా ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. సన్న మంట మీదే ఉడకాలి. ఇంకా బాగా టమాటాలు వాడేంత వరకు బాగా పెద్ద మంట పెట్టుకోవచ్చు. ఇంకా అవంతా కొద్దిగా మెత్తబడిపోయినాయి కదా, ఇంక సన్న మంట మీదే వాడాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. కలబెడతానే ఉండాలండి ఇలాగే. బాగా దగ్గర అయ్యే వరకు ఇలాగే కలబెట్టాలి. కరివేపాకు వేసుకుందాం ఇప్పుడు. తెల్లగడ్డలు ఒలుచుకున్నానండి నేను, 2 తెల్లగడ్డలు ఇందులో వేసేద్దాము. బాగా గట్టిగా వచ్చేదా కలబెట్టాలి. ఎక్కువ మంట పెట్టద్దు, మంట పెడితే అడుగంతా మాడిపోతుంది. సన్న మంట మీదే ఉడకాలి ఇలాగే. ఆయిల్ మొత్తం వచ్చేస్తుంది పైకి. ఇది మొత్తం గట్టిగా వచ్చేయాలి, బాగా మెత్తగా ఉడికిపోతుంది. చూడండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. టమాటాలు మొత్తం ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇంగువ కారం వేసుకుందాము. ఇంగువ, కారం అండి. 100 గ్రాముల చింతపండు నానబెట్టి ఇలాగా తీసుకున్నాను నేను. ఆచి కారపొడి వేసుకున్నామంటే బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుందండి. ఒకసారి కలబెట్టేద్దాము. ఇదంతా మళ్ళీ బాగా దగ్గరికి రావాలి, గట్టిగా వచ్చేస్తుంది. కొంచెంసేపు అలా సిమ్లోనే పెట్టేసుకోవాలి మీరు.
పచ్చడి నేల పైనే ఉంటుందండి. ఆయిల్లోనే వాడుతున్నాం కాబట్టి ఏం కాదు, బాగుంటుంది. టిఫిన్లోకి, రైస్లోకి, ఉదయాన్నే మనం టిఫిన్లోకి వేసుకోని అవసరం లేదు. అంత గట్టిగా వచ్చేసిందండి. పొడి కొట్టుకున్నాం కదా, అన్నీ వేయించుకొని అది వేసేస్తున్నాను. ఒకసారి బాగా కలపెట్టేసి ఒక 2 నిమిషాలు అలాగే కలపెట్టేసి దించేద్దాము. ఇంకెక్కువసేపు వాడకూడదు, చేదు వచ్చేస్తుంది. పొడి వేసాక ఎక్కువసేపు వాడుకుంటా 2 నిమిషాలు అలా కలపెట్టేసి దించుకునేద్దాము. బాగా చల్లారి నుంచి తర్వాత మీరు బాక్స్లో వేసి పెట్టుకోండి. నెల రోజులైనా ఎక్కువ కూడా ఉంటుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతే అండి, టమోటా పచ్చడి చాలా ఈజీ. కొంచెం టైం తీసుకుంటా చేయడానికి మాత్రమే.